Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
రామ్ గడ్ వర్తకుడు. ఒక వర్తకుడు ఒక ఊళ్ళో ఇత్తడి తగరములతో చేసిన వస్తువుల్ని అమ్ముతూ ఉండేవాడు. అతడు ఇంకొక వ్యక్తితో కలిసి ఊరూరా అమ్మేవాడు. ఆ వ్యక్తి పేరాస కలవాడు. అతడు ఏమీ చెయ్యకపోయినా డబ్బు సంపాదించాలనుకుంటాడు. అతడు మాత్రం ఇతరులకి చాలా తక్కువ ఇచ్చేవాడు. వారు ఒక పట్టణానికి వెళ్లారు. వారు ఆ పట్టణంలో కొన్ని వీధులు పంచుకున్నారు. ఆ వీధులలో అమ్మకాలు సాగించారు. ప్రజలు ఇళ్ల నుండి బయటికి వచ్చి వారితో బేరసారాలు చేసేవారు. ఒక ఇంట్లో ఒక పేదరాలు తన మనుమరాలితో ఉంటుంది. వారు ఒకప్పుడు బాగా ధనవంతులు. వారింట్లో ఒక బంగారు పాత్ర మాత్రమే మిగిలి ఉంది. అవ్వకి ఆ పాత్ర బంగారంతో తయారు చేయబడిందని తెలియదు. తన భర్త ఆ పాత్రలో భోజనం చేసేవాడు కాబట్టి దానిని దాచి ఉంచింది. మిగిలిన పాత్రలతో పాటు ఆ పాత్ర కూడా అలమరాలోనే ఉంది. అయితే దానిని ఆమె తరచుగా వాడడం లేదు. పేరాసగల వర్తకుడు ఆ ఇంటి ప్రక్కగా వస్తువులు అమ్మడానికి వచ్చాడు. అతని కేకలు విని ఆమె మనుమరాలు, అమ్మమ్మా, నాకు ఏదో ఒకటి కొనిపెట్టు అంది. మనకి వాటిని కొనడానికి తగినంత డబ్బులేదు అంది. మన దగ్గర పాత పాత్రుంది కదా, దానిని ఇచ్చి ఇంకేదైనా మనకి కావలసింది కొందామంది. అవ్వ అమ్మేవానిని పిలిచి, దీనిని తీసుకునినా మనుమరాలికి కావలసింది ఏదైనా ఇవ్వు అంది. అతడు ఆ పాత్రని తీసుకుని దానిని ఒక సూదితో గీకాడు. అది బంగారపు పాత్ర అని గ్రహించాడు. ఈ పాత్రకి ఏమీ రాదు, మహావస్తే పెన్నీలో సగం కూడా రాదు అన్నాడు. ఆ మాట అని పాత్రని అక్కడ పడవేసి వెళ్ళిపోయాడు. కొంతసేపైన తరువాత రెండవ వర్తకుడు వచ్చాడు. అతని కేకలు విని మనుమరాలు మళ్లీ అడిగింది. ఇందాక వచ్చినవాడు మన పాత్రని పనికిరాదని పడవేసి వెళ్ళిపోయాడు కదా అంది అవ్వ. అతడు మంచివాడు కాడు, కోపిష్టిలా ఉన్నాడు. ఇతడు చాలా మంచివాడిలా కనిపిస్తున్నాడు. ఇతని దగ్గర ఏదైనా కొందాం అంది మనుమరాలు. అయితే అతనిని పిలువు, ఏమిస్తాడో చూద్దాం అంది. వెంటనే మనుమరాలు ఆ వర్తకుని పిలిచింది. అతడు ఆ పాత్రని చూసి, ఈ పాత్ర బంగారంతో చేయబడింది. దీనిని కొనడానికి తగినంత డబ్బు నా దగ్గర లేదు. నేను అంత ధనవంతుడిని కాను అన్నాడు. అప్పుడా అవ్వ, అయ్యా, ఇందాక వచ్చిన వర్తకుడు దీని ఖరీదు సగం పెన్నీ కూడా చేయదు. ఈ పాత్ర ఎందుకు పనికి రాదన్నాడు.
దానికి విలువ ఉంటేనా మనుమరాలికి ఏదైనా ఇవ్వు అంది. ఆ వర్తకుడు అలా చెయ్యలేదు. తన వద్ద ఉన్న డబ్బంతటినీ తెచ్చిన వస్తువుల్ని అన్నీ ఇచ్చివేసి తనకొక 8 ఫెన్నీలు దారి ఖర్చుల కోసం ఇవ్వమన్నాడు. అతడు నిజాయితీ పరుడు కనుక 8 పెన్నీలు తీసుకొని నదిని దాటి వెళ్ళిపోయాడు. తరువాత మొదటి వర్తకుడు వారి ఇంటికి వచ్చి తప్పదన్నట్లుగా, సరే ఆ పాత్ర ఇవ్వండి, ఏదో ఒకటి ఇస్తాను అన్నాడు. నువ్వు ఆ పాత్ర ఎందుకు పనికిరాదన్నావు కాబట్టి దానిని ఇవ్వను. ఇప్పుడే ఇంకొక వర్తకుడు వచ్చి చాలా డబ్బిచ్చి తీసుకుని వెళ్ళాడు అంది ముసలమ్మ. ఆ పేరాసగల వర్తకునికి చాలా కోపం వచ్చింది. ఓ భగవంతుడా, వాడివల్ల నేను నా అదృష్టాన్ని కోల్పోయాను. అది బంగారంతో చేసిన పాత్ర అంటూ పెద్దగా అరిచాడు. అతడు వెంటనే నదివద్దకు పరుగెత్తాడు. పడవలో రెండవ వర్తకుడు ఉండడం చూసి పడవని ఆపమని చెప్పాడు. కాని పడవలో ఉన్న వర్తకుడు ఆపవద్దన్నాడు. అతడు అవతలి ఒడ్డుకి చేరి తన ఊరికి వెళ్ళి ఆ పాత్ర వల్ల లభించిన డబ్బుతో సుఖంగా జీవించాడు.
For more videos, please like, share and subscribe to my channel and support me.